పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో వినాయక చవితి సందర్భంగా ఉచితంగా మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక సాయి మణికంఠ మోడర్న్ స్కూల్ ఆధ్వర్యంలో సుమారు ఐదు వందల మట్టి వినాయక ప్రతిమలను ప్రజలకు పంపిణీ చేశారు. పాఠశాల కరస్పాండెంట్ జైన సురేష్ నేతృత్వంలో పలువురు ఉపాధ్యాయులు, విద్యార్థులు కలిసి మట్టి గణపతి విగ్రహాలను అందించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులతో పాటు కరస్పాండెంట్ సురేష్ కుమార్ మాట్లాడుతూ ప్రజలు మట్టి వినాయక విగ్రహాలను పూజించాలని కోరారు. మట్టి గణపతులను పూజించి నిమజ్జనం చేయడం ద్వారా నీటి కాలుష్యాన్ని అరికట్టవచ్చని, తద్వారా జలచర జీవులకు హాని కలగకుండా ఉంటుందన్నారు.
ఈ మట్టి వినాయకులు ఎందుకు వాడాలంటే ఈ కలరు కలర్ను చేయబట్టి మనం ఈ నిమజ్జనం తర్వాత మన నిమజ్జనంలో గంగ గోదావరిలో వేస్తాం కాబట్టి అది కొన్ని కోటి జీవ జీవరాశులకు హాని కలుగుతుంది. కాబట్టి అట్లాంటి కలగకుండా ఈ మట్టి విగ్రహాలు తయా విగ్రహాలతో మనం పూజించి మనం పూజించే ఆ కోటి మన ఈ జీవరాశులు కూడా ఎంతో మనం రుణపడి ఉంటామని చెప్పి అందరికీ మనం ఇదే ఇదే మట్టి వినాయకులు పూజించాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను. సంవత్సరం నుండి మేము వినాయకులను పంపిస్తున్నాం. పది యాభై యాభై తొమ్మిది స్టార్ట్ చేస్తే ఐదు వందల దాకా మేము వినాయకులను అందరినీ ఉచితంగా చేస్తున్నాం.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడడం వల్ల మనకు ఎన్నో నష్టాలు కలుగుతాయి. మనం అందుకని నీటిలో నిమజ్జనం చేసే సమయంలో మనకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల నీటిలో జీవాలు చనిపో చనిపోయే అవకాశం ఉంది. అందుకని మనం ఎప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయక విగ్రహాలను మనం వాడకూడదు. ఎప్పుడు మట్టి విగ్రహాలనే వాడాలి.
మేము సాయి మణికంఠ మోడర్న్ హై స్కూల్ నుంచి ఇక్కడికి వినాయకుడిని పంపిణీ చేయడానికి వచ్చాము. మట్టి వినాయకుళ్ళు వాడడం వల్ల నీటి కాలుష్యం జరగదు. ఈ మట్టి వినాయకుడు సులభంగా కరిగిపోతాడు. నీటి జీవులకు హాని కలగదు. ఆ నీటిని తాగిన జీవులకు కూడా ఎలాంటి హాని కలగదు. పర్యావరణాన్ని మనం కాపాడాలి.